హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు నూటికి తొంభై శాతం ఇష్టపడే రెసిపీ మీరు గెస్ట్ చేయాలన్నమాట ఏంటనేది. ఆ బంగారం తొంభై శాతం కూడా ఇష్టపడిన వాళ్ళు ఉండరు, ఇష్టపడే వాళ్ళే ఉంటారు. రెండు చూపిస్తాను బంగారం. రేగుపళ్ళు, రేగుపళ్ళు భోగినాడు భోగుపళ్ళు. అది మన సాంప్రదాయం ప్రకారంగా భోగినాడు భోగిపళ్ళు పోసుకుంటారు. మగపిల్లడికైతే ఐదేళ్ళు పోస్తారు, ఆడపిల్లకైతే మూడేళ్ళు పోస్తారు, భోగిపళ్ళు పోస్తారన్నమాట. అమ్మా ఇప్పుడు మనం ఇది మీకు వడియాలు పట్టి చూపిద్దామని. పెద్దగా ఎండలేదు కదా. మాకు బెస్ట్ ఫ్రెండ్ ఉంది మా ఇంట్లో, పది ఏళ్ళు ఉన్నారు అద్దెకాళ్ళు. ఆ అమ్మాయి పేరు సుధ. వాళ్ళ ఆయన గారు నరేంద్ర సెంటర్లోకి వెళ్ళి దగ్గర ఎక్కడది నరేష్ క్లాస్ షోరూమ్ దాటేకుంటుంది వాళ్ళది హోల్సేల్ కొట్టు బండి. రేకుపళ్ళు ఈ కర్ణాటక నుంచి వచ్చినాయి, చిందనూరు దగ్గర గుల్బర్గా అక్కడి నుంచి వచ్చినాయి ఇవి. సర్లే అని చెప్పి నాకు ఇగోనమ్మా కొంచెం కాయలు పట్టుకొచ్చారు. నాకు ఆడడం రాదమ్మా, నాకు గింజ నలిగిపోద్ది అంటే వాళ్ళు పెద్ద మిక్సీలు అంట. ఎందుకంటే నువ్వు అందంగా వీడియోలో చూపించుకో, అర్థమయ్యేలా చెప్పు వాళ్ళకి ఇగో అని చెప్పి కొంచెడు చక్కగా వాళ్ళ పెద్ద మిక్సీల్లో పట్టేసి ఇచ్చింది నాకు. ఇదిగో క్రీమ్ లాగా బెల్లం నేను కలుపుకుంటానమ్మా మెటీరియల్ అంతానని చెప్పి. ఇవి కొంచెడు కాయలు అంటే నాలుగు కిలోల కాయలు ఇవి అమ్మా. నాలుగు కిలోల కాయలు ఇది ఇలా పెట్టుకున్నా. మన మిక్సీలు అయితే నీ పప్పు అయిపోతాయి. అదే రోలు ఉందనుకో రుబ్బు రోట్లో పెట్టుకుని కొమ్ముకోవచ్చు. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు మనం చక్కగా ఎలా తీస్తారంటే ఇలా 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 బాగు చేస్తారు. అలా పచ్చంగా కూలోళ్ళు పెట్టుకుంటుంది అమ్మాయి. ఇలా చేసుకోవాలి మనం. కాయలు వచ్చి ప్రతి కాయ తీయాలరా, పని ఉంటుంది. పని లేదా నక్కలొద్దు, ముసలోళ్ళు ఉంటారు ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఇగో ఇలాగా ఒకనాడు అవక్కర్లేదు, తీసుకుని కొనుక్కుని కొన్ని బాక్సులు పెట్టుకోవచ్చు. రేగుపండు చాలా మంచిది, ఇది కూడా హెల్దీ ఫుడ్. ఇదిగో కాయ చూసారు ఎక్కడైనా పుచ్చుందా? కర్ణాటక దగ్గర గుల్బర్గా నుంచి వచ్చింది పొద్దున్న. తక్కువ ఫోన్ కొట్టింది, సరేనమ్మ తెచ్చిపెట్టి వీడియోలో చూపించినట్టు ఉంటుంది నీకు. ఓకేనమ్మా. ఈ తినడానికని అక్క కొద్దిగా కారం కలుపుకొని తింటదన్నమాట. ఈ మీకు చూపించడానికి ఉంచాము. ఇదిగో తను ఆడేసుకుని పట్టుకొచ్చింది. ఇందులోకి ముప్పావు కేజీ బెల్లం పడద్ది నాలుగు కేజీలకి. మీరు ఇంకా తీపి తినాలంటే కేజీ కేజీ లెక్క, అంటే కేజీకి అరకిలో లెక్క. ఓకేనమ్మా. ఇదిగో ముప్పావు కేజీ వేసాను. యాభై గ్రాముల జీలకర్ర, యాభై గ్రాముల కారం, తగినంత ఉప్పు వేసుకుందాం. ప్రస్తుతానికి ఇక్కడ యాభై గ్రాములు ఉప్పు పెట్టుకున్నాను. ఇగో తను పట్టిందమ్మా. ఒడి వచ్చి పది రూపాయలు అంటాం ఇది.
నరేంద్ర సెంటర్లో అమ్ముతున్నారు. ఇదిగో ఓడి వచ్చి పది రూపాయలంట. చక్కగా కారం కారంగా పుల్ల పుల్లగా తీ తీగా ఉన్నాయి. ఇవి ఇలాగ అమ్ముతారన్నమాట కవర్లో వేసి. చాలామంది రంగులు వేసేసి ఏదో ఏదో కింద చేస్తారు. ఈ అమ్మాయి చాలా బాగా కోమట్ల పాప. ఇదిగో మా ఇంట్లో అద్దుకుంటేవారు సుధా అమ్మాయి పేరు, చాలా బాగా చేస్తుంది. ఇగో పట్టుకొచ్చింది, మన నాలుగు పట్టుకొచ్చింది, రెండు తినేసాము, రెండు మీకు చూపిద్దామని ఉంచాను. ఓకేనమ్మా, ఎండ సరిగ్గా లేదు కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇది మనం అన్ని తయారు చేసుకున్నాక ఓ ప్యాచ్ డబ్బా రెండా పెట్టుకుని డ్రీప్లో పెట్టేయండి. మనకు పండగ వెళ్ళిపోయిన తర్వాత మంచి ఎండలు వచ్చేస్తాయి పుష్కలంగా. ఇప్పుడు ఎంత చలిగా ఉందో అంత ఎండ. అప్పుడు మనం మధ్యాహ్నం పట్టుకుంటాం అనగా పొద్దున్నే తీసే డబ్బా బయట పెట్టేసుకుని ఆ చెమట అంతా కక్కేసిన తర్వాత చక్కగా మీకు ఎంత ఒడుగు కావాలో ఏ సైజు కావాలో ప్లాస్టిక్ కవర్ మీద పెట్టి డాబా మీద వడియాలు పట్టుకోండి. ఎమ్మ క్లాత్ మీద పట్టొద్దు, దాన్ని జ్యూస్ అంతా లాగేసుకుంటుంది. ప్లాస్టిక్ కవరే చక్కగా పట్టుకోండి. ఇదిగో పచ్చిమిరపకాయ వేసి ఒకప్పుడు పచ్చిమిరపకాయ ఇట్లా కారం వేసేస్తున్నాను. ఇదిగో యాభై గ్రాములు కారం వేసేస్తున్నాను నేను. జీలకర్ర వేసేస్తున్నాను. పచ్చికారం ఉంటే పచ్చికారం వేసుకోవచ్చు. ఓకేనమ్మా. ఇదిగో ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఎంత బెల్లం ఉందో అంత ఉప్పు పడద్దురా. ఇదిగో కొద్దిగా ఆపాను, తర్వాత కావాలి చేసి ఇది మిక్సీ పట్టి మీకు చూపిస్తాను. ముక్కల కింద వేసుకోకండి, మొన్న అక్క ఎండబెట్టేసింది కోరేసి. ఏమ్మా ఇప్పుడు ఆడేసి మీకు చూపిస్తాను. ఓకేనమ్మా. ఇదిగో మిక్సీ పట్టేసింది బెల్లం. మొన్న ఐదు కేజీలు తెచ్చామన్నాం కదా, కోరేసాం. ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో చూడండి, అలాగే పెద్ద పెద్ద మిక్సీలమ్మా, వడియాలు క్రీములు అమ్ముతారు. ఈ జామ కింద తింటారు పిల్లలు, కుట్ల కాడ కూడా అమ్ముతారు. మరి మనం చేసుకున్నది వేరు కదా. ఏమ్మా ఒడివి ఎంత ఉంది? అదిగో పది రూపాయలు అంట. మేము తీరుతుందా? అదిగో కొద్దిగా ఒక పెట్టిన రోజే కష్టం, తర్వాత సంవత్సరం పొడిపోతా తినొచ్చు. ఎక్కడికైనా ప్రయాణాల్లో బాగుంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళు కొద్ది నోట్లు వేసుకుంటా బాగుంటుంది, పుల్ల పుల్లగా తీ తీయగాను. ఇన్నాళ్ళు పచ్చిమిరకాయలు వేసి కుమ్మేవారు రోడ్లలో, ఇప్పుడు లేదు. ఇవి కూడా పెద్ద మిక్సీలు వచ్చేసి ఇప్పుడు అన్నీ మనం చూసుకుని నిజంగా చాలా thanks Sudha, చక్కగా నాకు ఇలా చేసి తెచ్చినందుకు చాలా thanks అమ్మా. మీరు తొందరగా ఒక ఐదారు రోజుల్లో ఎండబెట్టేసుకోవచ్చు అంటే మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి ఎండ వచ్చాక పట్టుకుందాం, ఏ ఫిబ్రవరిలో పట్టుకుందాం అంటే డ్రీప్లో పెట్టేసుకోండి, ఏమీ పాడవదు. ఓకేనమ్మా. ఇదిగో అదే డబ్బాలు వేసేసుకుని మీకు ఏమన్నా అవకాశం ఉందనుకో మీరు పట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇప్పుడు వీడియో ఐదింటికి చేస్తున్నాను. ఇది ఇదంతా బాగు చేసి పట్టుకొచ్చింది పాపం. మరి పొద్దున్ననగా ఫోన్ చేసింది, పట్టుకొచ్చింది ఇలాగా. అదిగో ఇప్పుడు మనం ఇంటికాడ చేసుకుని ఇవన్నీ ఒకరోజు చేసుకున్నాక రెండో రోజే పట్టాలి, ఎమ్మటనే అయిపోతాం. ప్రతి కాయ కాయ తుంచి చూడాలి మనం ఎలా ఉంది ఏంటని. ఈ జామ్ చాలా ఇష్టపడి తింటారు. అది అదిగోరా ఇది ఇలా ట్రిప్లో పెట్టేస్తానమ్మ నేను. ఇది ఇలాగా ఇది ఏం చేస్తానంటే రేపు పొద్దున్న ఎండ వచ్చిందనుకో ఒక పళ్ళెంలో పెట్టి ఓ రెండు రోజులు ఎండ పెట్టాక వేరే వీడియోలు తీసినప్పుడు మీకు చూపిస్తాను ఎలాగ ఎండిందో. ఇది ఉంచుకుంటున్నాను బయట. బయట అంటే బయట కాదు, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది ఎక్కువ ఉంటే ఇది డ్రీప్లోకి ఎక్కించేయండి, ఇంతే. ఓకేనమ్మా. ఇగో రేగుపళ్ళు. ఇప్పుడు అక్క కొద్దిగా సాల్ట్ వేసుకుని కొంచెం కారం వేసుకుని తింటది రేపు పొద్దున్న. రొప్పగా ఉంది అందుకని. ఇగో ఇవి హైబ్రిడ్ కాదు, దేశవాళీ రేగుపళ్ళు. నచ్చిందని అనుకుంటున్నాను. నాకు లక్కీగా చక్కగా పట్టుకొచ్చింది. చాలా thanks Sudha, చాలా thanks అందంగా నువ్వు తెచ్చినందుకు. డబ్బులు ఎలాగన్నా ఇస్తాం, అలా కాదు, మన మీద ప్రేమతో శుభ్రంగా చేసి పట్టుకొచ్చింది సరుకు. అది ఒకసారి డబ్బులు ఇచ్చుకున్న సరుకు అమరదు. ఓకేనమ్మా. మరి ఇలా నచ్చితే ఇలా పట్టుకోండి. రేగుడేలు ఎంతమంది పట్టారు ఒకవేళ కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి. నేనే ఫస్ట్ పట్టాను అనుకుంటున్నాను రేగొడియాలు. మళ్ళీ ఇలాగ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.